Breaking news చూస్తున్నాం. సంక్రాంతి పండుగ సందర్భంగా ప్రయాణికుల రద్దీ దృష్టిలో పెట్టుకుని జనవరి 7వ తేదీ నుంచి 27 మధ్య వివిధ తేదీల్లో దక్షిణ మధ్య రైల్వే 32 ప్రత్యేక రైళ్లను నడపనుంది. పండుగలకు సొంత ఊళ్లకు పయనించే వారి కోసం పలు మార్గాల్లో ఈ ప్రత్యేక రైళ్లను నడపనున్నారు. అయితే Visakhapatnam to Kurnool city, Srikakulam to Vikarabad, Secunderabad to Tirupati, అలాగే సికింద్రాబాద్ నుంచి కాకినాడ టౌన్, సికింద్రాబాద్ నుంచి నర్సాపూర్, సికింద్రాబాద్ నుంచి బ్రహ్మపూర్, బ్రహ్మపూర్ నుంచి వికారాబాద్ మధ్య ఈ ప్రత్యేక రైళ్లు నడవనున్నాయి. అయితే ఈ ప్రత్యేక రైళ్లన్నింటిలోనూ ఫస్ట్ ఏసీ, అలాగే సెకండ్ ఏసీ, థర్డ్ ఏసీతో పాటు స్లీపర్, జనరల్ బోగీలు కూడా ఉంటాయని దక్షిణ మధ్య రైల్వే ఇంతకు ముందే ప్రకటించింది. అయితే ప్రత్యేక రైళ్ల వివరాలకు సంబంధించి జనవరి 7, 14న సికింద్రాబాద్ నుంచి బ్రహ్మపూర్కి రైలు అనేది అందుబాటులో ఉంటాయి. అలాగే జనవరి 8 నుంచి 15న బ్రహ్మపూర్ టు వికారాబాద్కి అవైలబుల్లో Trains ఉంటాయి. అలాగే జనవరి 9, 16న వికారాబాద్ నుంచి బ్రహ్మపూర్కు ఉంటాయి. అలాగే జనవరి 10 నుంచి 17న బ్రహ్మపూర్ టు సికింద్రాబాద్కి Trains అందుబాటులో ఉంటాయని అధికారులు తెలిపారు. అలాగే జనవరి 10, 17, 24న విశాఖపట్నం నుంచి కర్నూలు సిటీ, అలాగే జనవరి 11, 18, 25న కర్నూలు సిటీ నుంచి విశాఖపట్నం అందుబాటులో ఉంటాయి. అలాగే జనవరి 12, 19, 26వ తేదీన శ్రీకాకుళం నుంచి వికారాబాద్కి Trains ఉంటాయి. అలాగే జనవరి 13, 20, 27న సికింద్రాబాద్ నుంచి తిరుపతి, జనవరి 10, 17న తిరుపతి నుంచి సికింద్రాబాద్, అలాగే జనవరి 11, 18న సికింద్రాబాద్ కాకినాడ టౌన్లో Trains అనేది అందుబాటులో ఉంటాయి. అలాగే జనవరి 12 కాకినాడ టౌన్ నుంచి సికింద్రాబాద్కి, జనవరి 13న సికింద్రాబాద్ నుంచి బ్రహ్మపూర్కి Trains అనేది అందుబాటులో ఉంటాయని అధికారులు తెలిపారు. అయితే జనవరి 11 తేదీల్లో విశాఖపట్నం నుంచి కర్నూలుకు కూడా ప్రత్యేక రైళ్లను నడపనున్నారు. అయితే ఇవి ప్రత్యేకంగా ఈ తేదీలు 10వ తేదీ, 11, 17, 18, 24, 25 ఈ తేదీల్లో సాయంత్రం 5:35 విశాఖ నుంచి బయలుదేరి మరుసటి రోజు మధ్యాహ్నం 1:35 కర్నూలు చేరుకుంటుంది. అలాగే తిరుగు ప్రయాణంలో మధ్యాహ్నం 3:30 గంటలకు బయలుదేరి మరుసటి రోజు ఉదయం 11 గంటలకు విశాఖ చేరుకుంటుందని అధికారులు ప్రాథమికంగా చెప్పారు. అయితే దీనికి సంబంధించి మరిన్ని వివరాలు రైల్వేకి సంబంధించిన ఒక వెబ్సైట్ని అయితే ఇచ్చారు. వెబ్సైట్ వచ్చి ఒకసారి మళ్ళీ చెప్తాను, www.irctc.co.in. దీనికి సంబంధించిన Trains అన్ని వివరాలు కూడా ఈ వెబ్సైట్లో అందుబాటులో ఉంటాయని రైల్వే అధికారులు తెలిపారు. సో ఇది మనకు ప్రత్యేకంగా సంక్రాంతికి సంబంధించి 32 రైళ్లకు సంబంధించిన వివరాలు. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కూడా ఇప్పుడు చెప్పిన ఈ వెబ్సైట్స్లో డెఫినెట్లీ వెళ్ళి ట్రైన్స్కి సంబంధించిన వివరాలను తెలుసుకోండి.